టిడిపి కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న చెముకుల కృష్ణ చైతన్య, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి అక్రమ గ్రావెల్ రవాణాను అడ్డుకోవాలి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పరిధిలోని కొడవలూరు మండల గ్రావెల్ అక్రమ రవాణాను నిలుపుదల చేయాలని కొడవలూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి బుధవారం కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెముకుల కృష్ణ చైతన్య, కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడు పంది రఘురాం, పొడుగుపాడు పట్టణ అధ్యక్షుడు సూరిశెట్టి శ్రీనివాసులు, కోవూరు పట్టణ ప్రధాన కార్యదర్శి వై నాగరాజు, నియోజకవర్గం మైనార్టీ కార్యదర్శి ఎస్కే ఫైరోజ్, నియోజకవర్గ తెలుగు యువత నాయకుడు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఏడు నెలలు పూర్తయిపోయింది. ఎక్కడా కూడా అభివృద్ధి అనే మాట పూర్తిగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం విస్మరించేసి కేవలం అక్రమార్జనే ధ్యేయంగా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసి మీకు ఎంత చిక్కితే అంత దోచుకోండి, అది ప్రజల సొత్తైనా ఇబ్బంది లేదు, ప్రభుత్వ సొత్తైనా ఇబ్బంది లేదు, ఏ సొత్తైనా కానీ మీకు చిక్కిందల్లా దోచుకోండి అని చెప్పి ఎమ్మెల్యేలకి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు జారీ చేశాడేమో కానీ మా నియోజకవర్గంలో అయితే మాత్రం మా ఎమ్మెల్యే పూర్తిగా అవినీతికి గేట్లు ఎత్తేసి ఎంత చిక్కితే అంత దోచుకునే పనిలో పడి ఉన్నారు. కొడవలూరు మండలం బొడ్డువారిపాలెం పంచాయతీలో గత మూడు నెలల నుంచి జరుగుతున్నటువంటి అక్రమ మట్టి అయితేనేమి, అక్రమ గ్రావెలైతే ఏమి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియకుండానే జరుగుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గత నెల కిందట పైడేరులో నుంచి రోజు వందలాది ట్రిప్పుల మట్టి ఒక వైసీపీ నాయకుడు కమర్షియల్ తన సొంత సొంతగా నిర్మించుకున్నటువంటి ఒక పది పన్నెండు ఎకరాల పొలానికి దాదాపు పదిహేను అడుగుల ఎత్తులో మట్టి తోలుకుంటూ పైడేరు కట్టల్ని ధ్వంసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొడవలూరు మండల నాయకత్వం స్పందించి కలెక్టర్ గారి కాడికి అట్నే ఆర్డీఓ గారి కాడికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము రెండు రోజుల లోపల వాళ్ళ మీద ఎవరైతే మట్టి తోలారో వాళ్ళ మీద మేము క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. చెప్పిన తర్వాత కేవలం ఒక పదిహేను రోజులు మాత్రము ఎవరు మట్టి తోలకుండా ఏదో ఎంఆర్ఓ నేను ఒక విఆర్ఓ అని అక్కడ పెట్టున్నాను, ఇక్కడ మేము మట్టి తోలమని చెప్పి చెప్పడం జరిగింది. పది రోజులు మాత్రమే ఆపారు. మళ్ళీ పూర్తిగా ఇప్పుడు దాన్ని విస్మరించేసి రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల దాకా పైడేరులో నుంచి కొన్ని వందల ట్రాక్టర్లు మట్టి పూర్తిగా ఆయన స్వప్రయోజనాల కోసం ఆయన కడుతున్నటువంటి కమర్షియల్ బిల్డింగ్స్లో కట్టేదానికోసం తోలుతున్నటువంటి భూమికి రాత్రిపూట పైడేరులో మట్టి తోలడం, ఉదయం పూట అదే పంచాయతీలో నుంచి డాటెడ్ ల్యాండ్స్ నిషేధిత భూముల్లో నుంచి అక్రమ గ్రావలు మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని వచ్చేసి ఈ రాత్రి తోలిన దాన్ని పూర్తి చేసేయడము. ఇదే విధంగా గత ఇరవై రోజుల నుంచి జరుగుతూ ఉంటే మైనింగ్ శాఖ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ వాళ్ళకి ఇవి కంటికి కనపడడం లేదా? ఎక్కడైనా ఒక ట్రక్కు పేదలు మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ మీద పడిపోయి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటటువంటి ఈ పోలీస్ శాఖ అయితే ఏమి, ఈ రెవెన్యూ శాఖ అయితే ఏమి, ఇన్ కలెక్టర్ దృష్టికి కానీ మేము తీసుకెళ్ళి మళ్ళీ మా మాజీ శాసనసభ్యులు పోలారెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సహకారంతో కోర్టుకు వెళ్ళేదానికి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ సిద్ధంగా ఉండరు.
ఈ రోజున కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రధాన అంశాలు, నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇప్పటికీ అనేక సార్లు అనేక సందర్భాల్లో మా మాజీ శాసనసభ్యులు పెద్దలు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అధికారులకి, రెవెన్యూ అధికారులకి, ఇరిగేషన్ అధికారులకి, పోలీస్ శాఖ వారికి చాలా సందర్భాల్లో చాలా క్లియర్గా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దోపిడీ గురించి వివరించి, అధికారులు దయచేసి మీకు బాధ్యత ఉంది, మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తూ ప్రజల సంపదను కాపాడండి అని చెప్పని అనేక సందర్భాల్లో ప్రభుత్వ అధికారులు కోరడం జరిగింది. గ్రావెల్ మాఫియా, మద్యం మాఫియా, పేకాట మాఫియా, భూ మాఫియా, ఇసుక మాఫియా, ఈ మాఫియాలో మొత్తం అంతా కూడా ప్రజల సంపదను కొల్లగొడతా ఉన్నారు. దీంట్లో ప్రధానంగా కొడవలూరు మండలం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, ఇడవలూరు మండలాలు, కోవూరు మండలాల్లో చాలా పెద్ద ఎత్తున ఈ దోపిడీ జరుగుతూ ఉంది. డైరెక్ట్గా అధికార పార్టీ నాయకులు శాసనసభ్యులకి అన్నదమ్ములను చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు దోచుకుంటా ఉన్నారు అనే విషయాన్ని అనేక సందర్భాల్లో ప్రస్తావనకు వచ్చి నేరుగా కలెక్టర్, ఆర్డీఓ గారికి అర్జీల రూపంలో తెలిపినప్పటికీ ఈ నియోజకవర్గంలో దోపిడీ ఆగకపోవటం, బహుశా అధికారులందరూ కూడా ఎవరి వాటాలలో సక్రమంగా నెల నెలా తీసుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కొడవలూరు మండలంలో ఒక వైసీపీ నాయకుడు, కమ్మపాలెం సంబంధించిన వ్యక్తులు వాళ్ళకున్న ప్రైవేటు భూముల్లో పరిశ్రమలు నిర్మించుకోవడం కోసంగా పైడేరు కట్టల్ని ధ్వంసం చేసి కోట్ల రూపాయల యొక్క మట్టిని దోచుకుపోతే దానిపైన మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్లు ఇస్తే రూపం మారింది. రూపం మార్చుకొని ఒక నిషేధిత భూమిని, డాట్ ల్యాండ్ భూమిని కొన్నట్టుగా చూపించుకొని పగలపూట అక్కడ నామకే వాస్తే ఎటువంటి రెవెన్యూ అనుమతులు లేకుండా, ఏ మైనింగ్ శాఖ అనుమతులు లేకుండా పగలపూట అక్కడ ఎత్తుతూ రాత్రిపూట పైడల కడ ధ్వంసం చేస్తూ ఉన్నారు. మాఫియాలుగా తయారయ్యి ఇంత పెద్ద ఎత్తున దోచుకుంటా ఉంటే, అభివృద్ధి శూన్యంగా ఉంటే, మరి ఈ దోపిడీ వెనక నడిపిస్తున్న నాయకులు ఎవరు, ఈ బడా నాయకులు ఎవరు, శాసనసభ్యులకు ఎందుకు పట్టడం లేదు, అధికారులు ఎందుకు చూస్తూ ఊరుకోని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాం.